లే నాన్న, రెడీ అయిపోదాం. బాగుంది నాన్న, డ్రెస్ సూపర్ ఉంది నాన్న. లే. ఈ డ్రెస్ బాగుంది నాన్న. ఏమైంది డ్రెస్కి?
బాగుంది, బాగుంది.
బాగుంది అని చెప్పినా కదా, అందరికీ బాగుంది. నీకు నాకు మ్యాచింగ్ చూడు. అమ్మ, నువ్వు మ్యాచింగ్లో ఉన్నావు.
నువ్వు బాగుందా, బాగున్నా.
నేను బాగుండా, నువ్వు బాగుండావు, ఇద్దరం బాగున్నావు. చూడు అమ్మ, నేను ఇద్దరం మ్యాచింగ్ చూడు. ఇద్దరం మ్యాచింగ్ వేసుకున్నాం చూడు. బ్లాక్ బ్లాక్, వైట్ వైట్ చూడు ఎంత బాగుంది మ్యాచింగ్.
వైట్.
ఇంకా వైట్ జాకెట్.
ఇది పూలు.
అవును, మ్యాచింగ్ బ్లాక్, అది మ్యాచింగ్.
ఇది తాత నన్ను.
నువ్వు తాతవి కాదు నాన్న, నువ్వు యంగ్ బాయ్వి, చైల్డ్వి నువ్వు, చిన్న చైల్డ్వి నువ్వు, క్యూట్ బాయ్వి. ఎవరు అనేది తాత అని? ఎవరు తాత అనేది? చిన్న పిల్లని పట్టుకుని తాత అంటారా? ఈ షర్ట్ ఎంత బాగుంది.
రానమ్మ.
ఎప్పుడు నిన్ను నానమ్మ?
సాయంత్రం.
సాయంత్రం కదా అనింది, ఇప్పుడు అనలే కదా.
ఇప్పుడు అన్ని.
అనలేదులే నానమ్మ, ఇంకా చూడలే. నువ్వు క్యూట్ కొన్నా నాన్న, నువ్వు చిన్న క్యూట్. పోదాము మనము, డ్రు పోదాం. డ్రెస్ బాగుంది. ఓకే నాన్న, ఈ డ్రెస్ ఓకే. డన్ డన్ చెప్పు, డన్ చెప్పు.
ఓకే.
డన్ చెప్పు, థమ్స్ అప్ చూపించు. Thumbs up.
Thumbs up.
Uma పెట్టు అమ్మకి. ఓకే.